అమరశిల్పి జక్కన్న. అమరశిల్పి జక్కన్న గురించి తెలుసుకుందాం. మనకు సినిమా ద్వారా పరిచయమైన పేరు. ఇతని గురించి ఏ చరిత్ర పుస్తకము మనకి పాఠాలు నేర్పలేదు. పాశ్చాత్యులు కళ్ళు తెరవకముందే, విద్యుత్ సౌకర్యం లేని రోజుల్లోనే, ఏ ఆధునిక పరికరాలు లేకుండా ఈ రోజుల్లో కూడా అసాధ్యం అనిపించే అద్భుతాలను ఎన్నో సుసాధ్యం చేసిన మన అమరశిల్పి జక్కన్న చెక్కిన శిల్పాలు మన భారతీయ మన వారసత్వానికి ప్రత్యక్ష సాక్ష్యాలు. జక్కన్న ఎందుకు అమరశిల్పి అయ్యాడో బేలూరు హళేబీడు దేవాలయ శిల్పాలు చూశాక కానీ అర్థం కాలేదు. మనకు తెలిసినంత వరకు ఒక శిల్పం అంటే ఒక దేవతామూర్తి అవయవాలన్నీ సక్రమంగా రూపొందించి చుట్టూ ఒక ఆర్చి లాంటిది పెట్టేస్తే సరి, ఇక శిల్పం పూర్తయినట్టే అని అనుకుంటాం. హళేబీడు బేలూరులోని శిల్ప సంపదను చూస్తే అవి ఒక్క అంగుళం కూడా వదలకుండా లతలు అల్లికలతో విచిత్రమైన డిజైన్లతో నిండి ఉండడం స్పష్టంగా చూడవచ్చు. ఆ స్త్రీమూర్తుల మెడలో అలంకరించిన హారాలు, చెవి రింగుల్లోని పూసలతో సహా చేతి వేళ్లకు ఉండే గోళ్లను, ఆఖరికి జుట్టు కొప్పులోని వెంట్రుకలను కూడా శిల్పంలో స్పష్టంగా చూపించడం అంటే మనుషులకు ఎవరికైనా సాధ్యమయ్యే పనే కాదు. ఒక చిన్న పొరపాటు జరిగినా చెక్కిన శిల్పం అంతా వృధా అయిపోయే శ్రమ తీసుకుని పొరపాటుకు తావు లేకుండా కొన్ని వందల కొద్దీ శిల్పాలు ఎలా చెక్కగలిగారో ఆ రోజుల్లో. అవి కూడా ఇంకెవరికి అనుకరించటానికి కూడా వీలు లేనంత అద్భుతంగా చెక్కిన మహానుభావుని మేధస్సు, సాధన, కళా నైపుణ్యం, అంకిత భావం అనిర్వచనీయం. గొప్ప మహానుభావుడు. దేవలోకంలో నివసించే ఏ యక్షుడో గంధర్వుడో శాపవశాన ఇలా కొన్నాళ్ళు భూమిపైకి వచ్చి ఇలాంటి వాడు ఒకడు ఈ భూమిపై ఈ మనుషుల్లో కలిసి తిరిగాడని మనం నమ్మటానికి గుర్తుగా ఈ శిల్పాలు చెక్కి వెళ్ళిపోయాడని అనిపిస్తుంది. మొనాలిసాను ఒక్కదాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు డావిన్సీ గురించి ప్రపంచమంతా డబ్బా కొడుతున్నారు, సినిమాలు తీస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు, పికాసోను నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు. మరి మనలో కలిసి తిరిగిన ఒకడు మన ఊరి చావిట్లో పడుకుని మన ఇంట్లో చద్దన్నుందని మన నేలపై అతి సామాన్యంగా తిరిగిన ఒకడు ఇంతటి అసామాన్యుడని ఈ రాళ్లకు కూడా అర్థమై అతనికి దాసోహం అన్న తరువాత కూడా మన మట్టి బుర్రలకి ఎందుకు తెలియడం లేదు? ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, ఎలిగెత్తి చాటరా జక్కన్న శిల్పాల్ని. జక్కన్న ఆచారి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో కర్ణాటకలోని హోయసల రాజుల కాలం నాటి శిల్పి.
కర్ణాటక రాష్ట్రం హసన్ జిల్లా బేలూరు మరి హళీబేడు బేడులో గల ఆలయాల శిల్పకళ జక్కనచే రూపుదిద్దుకున్నదే. బేలూరు చెన్నకేశవ ఆలయంలో గల శిల్పాలు ఇతని కళా విజ్ఞతకు తార్కాణం. జక్కనాచారి కర్ణాటకలోని తుముకూరు దగ్గర కైదల అనే గ్రామంలో జన్మించాడు. వీరి జీవితం అంతా ప్రేమ మరియు కళలకు అంకితం చేసిన ధన్యజీవి. ఈయన నృపహయ అనే రాజు కాలంలో జీవించాడు. వివాహం చేసుకున్న అనతి కాలంలోనే శిల్పకళ మీద అభిరుచితో దేశాటన కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. సుదూర ప్రాంతాలు ప్రయాణించి ఎన్నో దేవాలయాలు నిర్మించి శిల్పకళలో నిమగ్నమై భార్యను మరియు కుటుంబాన్ని కూడా మరిచిపోయాడు. జక్కనాచారి భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అతడే ఢంకనాచారి. చిన్నప్పుడే శిల్పిగా తీర్చిదిద్దబడిన ఢంకన తండ్రిని వెతుకుతూ దేశాటనం మీద వెళ్తాడు. బేలూరులో అతనికి శిల్పిగా అవకాశం లభిస్తుంది. అక్కడ పనిచేస్తున్న సమయంలో జక్కన చెక్కిన ఒక శిల్పంలో లోపం ఉన్నదని ఢంకన్న గుర్తిస్తాడు. కోపగించిన జక్కన్న లోపాన్ని నిరూపిస్తే కుడి చేతిని ఖండించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. కోపగించిన జక్కన్న లోపాన్ని నిరూపిస్తే కుడి చేతిని ఖండించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. పరీక్షించిన తర్వాత ఆ శిల్పంలోని లోపం నిజమైనదేనని నిరూపించబడుతుంది. ప్రతిజ్ఞాపాలన కోసం జక్కన్న తన కుడి చేతిని తానే నరుక్కుంటాడు. ఆ సమయంలోనే వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులని గుర్తిస్తారు. ఢంకన తండ్రిని మించిన తనయనిగా ప్రసిద్ధి పొందుతాడు. అనంతరం జక్కనాచారికి క్రీడాపురలో చెన్నకేశవ దేవాలయం నిర్మించమని ఆనతి లభిస్తుంది. అది పూర్తయిన తర్వాత అక్కడి దేవుడు అతని కుడి చేతిని తిరిగి ప్రసాదిస్తాడని చెప్తారు. ఈ సంఘటన ప్రకారం క్రీడాపురను కైడల అని వ్యవహరిస్తున్నారు. కన్నడంలో కై అనగా చేయి అని అర్థం. ఇంతటి ప్రసిద్ధి చెందిన కళాకారుని జ్ఞాపకార్థం కర్ణాటక ప్రభుత్వం ప్రతి సంవత్సరం అదే రాష్ట్రానికి చెందిన సుప్రసిద్ధ శిల్పులు మరి కళాకారులకు జక్కనాచారి అవార్డులు ప్రదానం చేస్తుంది. ఎంతటి మహానుభావుడు, మరి ఎంత చక్కని కళ, వెంట్రుకతో సహా చక్కగా చెక్కాలి అంటే ఏదో కాగితం మీద పెన్సిల్తో గీసి ఎన్నోసార్లు చెరపచ్చు, మళ్ళీ గీయచ్చు. కానీ రాతిని శిల్పంగా మార్చాలి అంటే దాన్ని తేడా వస్తే ఎంత కష్టము వృధా అయిపోతుందో, ఎంత కష్టమో. మరి అది మన దేశంలో బేలూరు హళేబీడు దేవాలయాల శిల్పాలు అతి అద్భుతంగా ఉంటాయని చెప్తారు. అదే అది చూశాక కానీ ఆయన యొక్క కళ అర్థం కాదు అని చెప్తున్నారు. అట్లా మరి ఆయన మాటకి ఆయనే చెయ్యి తీసేసుకున్నాడంటే సామాన్యమైన విషయం కాదు. భార్యా బిడ్డలను వదిలేసి అలా తిరుగుతూ దేవాలయాలన్నీ కూడా చెక్ తయారు చేశాడు. మహానుభావుడికి మనం నమస్కారాలు చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.